హలో అండి అందరికీ, welcome to my channel. మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది వృధా అయితే పోదండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది మన వీడియోస్ని. ఈరోజు వీడియోలో అయితే Mangalagiri handloom శారీస్కి బోర్డర్స్ అయితే మీరు డిఫరెంట్ డిఫరెంట్ చూస్తూ ఉంటారు. అవి ఎలా తయారు చేస్తారు ఏంటనేది ఈరోజు వీడియోలో అయితే చెప్తానండి. నాకు తెలిసినంత వరకు కూడా చెప్తానన్నమాట. ఇక్కడ ఇవి వచ్చేసరికి ఒళ్ళని అంటారండి. వీటిని ఒక కర్రలాగా ఉంటుంది సన్నగా, వాటిలోకి అయితే గుచ్చేసుకున్నారు. గుచ్చేసుకొని ఇక్కడ చూసారు కదా, ఇనపది చిన్న హోల్ లాగా ఉంటుందన్నమాట. వీటిలోకి జరీన్ అనేది ఎక్కిచ్చేస్తారనమాట. ఇక్కడ ముందుగా ఏం చేస్తారంటే ముందు ఈ కడ్డీకి అనేది అన్ని ఒళ్ళు ఎక్కిచ్చేసిన తర్వాత కొలుకులు లెక్క ఏరుతారండి. ఇక్కడ ఈ బార్డర్ మనకి బార్డర్ అంటే ఒక్కో డిజైన్కి ఇన్ని కొలుకులని ఉంటుందన్నమాట. అలా ఏరుతారనమాట. ఇక్కడ మా నాన్నకి నేను హెల్ప్ చేస్తున్నాను. ఇది చాలా కష్టం అండి, అసలు ఆ మైండ్ అంతా కూడా దాని మీద పెట్టాలి శ్రద్ధ. పక్క నుంచి ఏదైనా సౌండ్స్ ఏమైనా వచ్చినాయంటే లెక్క అనేది తప్పిపోతుంది అనమాట. ఇక్కడ నేను కొంచెం హెల్ప్ చేయడానికి అయితే వెళ్ళానండి. అసలు చాలా టైం అయితే పట్టిందనమాట. మొత్తం ఒకసారి వేరిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, 2-3 సార్లు చూసుకోవాలి. ఏదైనా తప్పు పడిందంటే మాత్రము బోర్డర్ అనేది తప్పు వచ్చేస్తుంది. అందుకనే 2-3 సార్లు జాగ్రత్తగా శ్రద్ధ అంతా కూడా దాని మీద పెట్టి మా నాన్న అయితే చాలా నీట్గా అయితే తీసాడండి. చాలా బాగుంటుందండి బార్డర్ అనేది. మీకు మన వీడియోస్లో చూస్తూ ఉంటారు బార్డర్స్ ఎలా వస్తాయి ఏంటనేది. ఆ బార్డర్కే మనం ఇప్పుడు ఇక్కడ ఆ డిజైన్ తీస్తున్నాడు, బార్డర్ తీస్తున్నాడు అనమాట. ఇవన్నీ కూడా లెక్క పెట్టుకుని తీసుకోవాలండి. అండ్ రుద్రాక్ష డిజైన్ అని చెప్తూ ఉంటాను కదా, టెంపుల్ డిజైన్ అని, అవన్నీ కూడా ఒక బార్డర్లో ఇవన్నీ ఇన్ని వస్తాయి అన్నమాట. మనకి ఇందులో టెంపుల్ డిజైన్ వస్తుంది, రుద్రాక్ష డిజైన్ వస్తుంది, లైన్స్ వస్తాయి, చిన్న చిన్న బుటీస్ లాగా వస్తాయండి. ఇప్పుడు ఈ బార్డర్లో అయితే మన వీడియోస్లో చూస్తూ ఉంటారు, సేమ్ అయ్యే బార్డర్ అన్నమాట. ఇప్పుడు తీసేది కూడా చాలా కష్టం అండి. కొలుకులన్నీ లెక్క పెట్టి తీయాలంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారన్నమాట. మీకు అర్థమైన వాళ్ళకైతే అర్థమవుతుంది దీని కష్టం ఏంటనేది, తెలియని వాళ్ళకి కూడా తెలియాలని ఈ వీడియో అనేది తీస్తున్నాను అన్నమాట. చాలా కష్టం అండి, అసలు చాలా టైం కూడా పట్టిందనమాట. మొత్తము పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా వాటిలోకైతే ఆ జరీన్ అనేది ఎక్కిచ్చేస్తారంట. ఎక్కిచ్చేసిన తర్వాత మళ్ళీ అచ్చు బయట ఇచ్చేసి మల కట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ చాలా టైం అనేది పడుతుందండి. ఈ మళ్ళీ ఇక్కడ పైన చూస్తారు కదా, పైన చూసిందండి డాబీ అని అంటారన్నమాట. అక్కడ నుంచి తాళ్ళన్నీ కట్టేసుకొని ఇక్కడ లైన్స్ చేస్తారండి. లైన్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని ఒళ్ళన్నీ కూడా కడతారు. చాలా టైం పడుతుందండి ఇవన్నీ రెడీ చేయాలంటే కనుక కంపల్సరీగా 10 రోజులు అనేది పడుతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా బార్డర్ అనేది ఇలా మనము కింద ఇక్కడ తొక్కుతున్నాం కదా, దీని ద్వారానే బార్డర్ అనేది పైకి కిందకి అనే డిజైన్ అనేది పడుతుందన్నమాట. ఇక్కడ ఒళ్ళుకి కూడా మనకి బరువు ఉండడానికి ఇక్కడ ఇనపై కడతారండి కింద.
చాలా కష్టం అండి నేయడం అనేది కూడా. జరీ మొత్తం కూడా ఇక్కడ నుంచి దోనికాడ నుంచి పైన పైన బరువు కూడా పెడతారండి. ఎందుకంటే లూజ్ వస్తే ఆ డిజైన్ అనేది లూజ్ లూజ్గా వస్తుంది అక్కడ బోర్డర్ కాడ. అందుకని ఇక్కడ బరువు అనేది పైన పెడతారనమాట. ఇదంతా కూడా ఆ నేత తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందండి వీళ్ళ కష్టం అనేది. చాలా కష్టం. ఒకసారి ఎంత కష్టపడి నేస్తారో నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అది నాకు తెలుసు కాబట్టి దాని విలువ, ఆ కష్టం విలువ నేను చెప్తున్నానండి. చూసారు కదా, బోర్డర్ అనేది ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది వచ్చి రివర్స్లో ఉంది కానీ మనం చీర అయిపోయిన తర్వాత అయితే చాలా నిండుగా అనేది కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఇదిగోండి border, rudraksha design, temple design, lines అని చెప్పాను కదా. ఇది ఒక రోజంతా పట్టిందండి అసలు. ఇవి కొలుకులు ఏరడానికి ఒక రోజంతా కూడా పట్టిందనమాట. చాలా కష్టం అండి. నేను ఎప్పుడైతే మగ్గం వేస్తాను కానీ ఇవన్నీ నాకు తెలియదు, మామూలుగా కొలుకులు తీయడం అవన్నీ కూడా ఈరోజే చూస్తానన్నమాట నేను. చాలా కష్టం అనిపించింది అయితే అసలు నిజంగా. ఇలా వస్తుందన్నమాట డిజైన్ అనేది. ఇక్కడ నేస్తున్నారు మా అమ్మ అండి. పైన చూస్తారు కదా, పైన డాబీ అని అంటారనమాట. మనం కింద తొక్కుతూ ఉంటే ఒక్కొక్క పైన చక్కల్లా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి మారుతూ ఉంటుందన్నమాట. చాలా కష్టం అండి నేత అంటే. మనం చీర చాలా సింపుల్గా చూస్తాము కానీ దాని వెనకాల చాలా కష్టం అనేది ఉంటుందన్నమాట. దీన్ని నాడని అంటారండి. ఇక్కడ చూసారు కదా, ఈ నాడిలో కండి అనేది పెడతారు. కండి పెట్టేసి నేస్తారన్నమాట. ఈ విధంగా బెజ్జం ఉంటుంది అండ్ హోల్స్ ఉంటాయి అన్నమాట. ఆ దారం అనేది ఆ హోల్స్లోకి లాగి ఇలా ఆ సరుగులోకి వేస్తారన్నమాట. నేసేసి ఇలా నేస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బార్డర్ అయితే చూసారు కదండి, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మనం ఇందాక కొలుకులు తీసిన వీడియో చూసాం కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం ఫినిషింగ్ ఇలా ఉంటుందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. Pure handloom sari and power మగ్గాల శారీ ఒకేలా ఉండదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీకి అయితే ఇక్కడ చూసారు కదా, ఆ సైడ్ వచ్చేసరికి బార్డర్ కాడ పిన్నులు అంటే పిన్నులు గుచ్చుతారండి. అదొకటి గుర్తుంచుకోండి. పవర్ మగ్గాలకి అనేది అలా ఉండదన్నమాట. హ్యాండ్లూమ్కి అలా ఉంటుంది. ఇక్కడ టైట్ అవ్వడానికి ఇక్కడ పేర్లు గుచ్చుతారండి. అది హ్యాండ్లూమ్ అనమాట. పవర్ మగ్గాలకి అయితే అలా ఉండదు.